హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. అందరు ఫస్ట్ ఫస్ట్ అడిగే క్వశ్చన్ నన్ను, ఏంటి ఇంత గ్యాప్ వస్తుంది అక్క, వీడియోస్ చేయవా, మానేసావా అని అడుగుతున్నారు. మానేయటం అయితే ఏం జరగదండి, ఖచ్చితంగా చేస్తాను. నిజం చెప్పాలంటే నాకు మెయిన్ టైం సెట్ చేసుకోలేకపోతున్నాను వీడియో కోసం. ఇంకొకటి ఏంటంటే మీ అందరికీ తెలుసు, ఎవరైనా సరే నాకు మెసేజ్ ఏదైనా డౌట్ ఉందనుకో డైరెక్ట్ మెసేజ్ చేయటమో లేకపోతే కాల్ చేసి అడగటమో చేస్తున్నారు. నేను వాళ్ళ డౌట్ తీర్చేస్తున్నాను. సో నాకు కామెంట్స్ అంటూ వస్తేనే కదా నేనైనా వీడియో చేయగలను. నాకు తెలిసిన ఇన్ఫర్మేషను, మీరు అడిగిన డౌట్స్ అన్నీ ఫస్ట్ నుంచి చూస్తే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మొత్తం ఇచ్చేసాను. చెర్రీకి ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు నేనేం చేశాను, ఇప్పుడు కూడా ఏం చేస్తున్నాను అనేది కూడా చాలా ఇన్ఫర్మేషన్ ఇచ్చేసాను నాకు తెలిసినంతవరకు. ఇంకా ఏం చేయాలో కూడా మెయిన్ నా దగ్గర అయితే ఇంకా ఏ విషయం గురించి చెప్పాలి అదైతే లేదు, తెలియట్లేదు. మీరు ఏదైనా డౌట్ అడిగితే కనుక కామెంట్ కూడా వీడియోలో చేస్తే బాగుంటుందండి. ఏదన్నా వీడియో పెట్టినప్పుడు దాని రిలేటెడ్ కామెంట్స్ అయినా సరే, డౌట్స్ అయినా సరే డైరెక్ట్గా పెడుతున్నారు కదా, నేను ఇంకా అప్పటికప్పుడు క్లియర్ చేసేస్తున్నాను. వాళ్ళు కాల్ చేసో లేకపోతే మెసేజ్ రూపంలోనో ఎలాగో ఇంకా వీడియో చేయడానికి అవటం లేదన్నమాట. అందుకని మీరు అందరూ ప్లీజ్ నాకు ఒక help చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా సరే ఇంకా వీడియోలోనే కామెంట్ చేశారనుకోండి, నేను ఫర్దర్ నెక్స్ట్ వీడియో చేయగలను. ఆ వీడియో గురించి, అదే మీరు అడిగిన డౌట్ గురించే కాదు, ఇంకా కొన్ని మోటివేటెడ్ అవనివ్వండి, ఇంకా దానికి రిలేటెడ్ అవనివ్వండి, ఏదో ఒకటి చెప్తూ ఉంటాను. ఆ ఒక్క కామెంట్ గురించి అయితే నేను వీడియో మొత్తం చేయలేను కదా, అందుకని మీరు ప్లీజ్ వీడియోలో అయితే మెసేజ్ పెట్టండి, కామెంట్ పెట్టండి. అయితే <clears throat> ఇంకో విషయం ఏంటంటే, మీతో ఫస్ట్ ఫస్ట్ షేర్ చేసుకోవాలనుకుంది ఏంటంటే, గత 3-4 డేస్ నుంచి నాకు కాల్స్ చేసే వాళ్ళందరూ కూడా పాజిటివ్గానే చెప్తున్నారు, పర్వాలేదు సెట్ అవుతున్నారు, బాగానే ఉన్నారు, కొన్ని కొన్ని వర్డ్స్ వస్తున్నాయి, తిరిగి నీడ్స్ అడుగుతున్నారు అని. నిజం చెప్పాలంటే చాలా హ్యాపీగా ఉంది. ఇలాంటివి మీరు కానీ వీడియోలో కానీ షేర్ చేశారు అంటే, కామెంట్స్ రూపంలో షేర్ చేశారు అంటే మిగతా వాళ్ళకు కూడా చాలా బాగుంటుందండి. పాజిటివ్ ఎనర్జీ అనమాట. నాకు చెప్తున్నారు, నాకు చెప్పటం వల్ల మీరు హ్యాపీనెస్ నాతో షేర్ చేసుకున్నాను, నేను ఫుల్ హ్యాపీ. అరే మనం కూడా ఎంతో కొంత కొంచెమైనా అందులో 1% అయినా మనం help చేసి ఉంటాం కదా, ఇంకా అందుకని నేను కూడా ఫుల్ హ్యాపీ. కానీ మిగతా వాళ్ళకి కూడా పాజిటివ్ ఎనర్జీ రావాలంటే మీ హ్యాపీనెస్ని వీడియోలో కానీ కామెంట్ రూపంలో షేర్ చేసుకున్నారు అంటే వాళ్ళు మిగతా వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది. మనమే ఎలాగూ వెళ్ళేది కొంతమందికే రీచ్ అవుతుంది మన వీడియో, ఆ కొంతమందిలో కొంతమందికైనా యూజ్ అవుతుంది కదా, అందుకని ఇక్కడ షేర్ చేయమంటున్నాను. నేను డైరెక్ట్గా మాట్లాడేటప్పుడు ఈ విషయం నేను ఎవరితోనూ చెప్పనండి, ఎందుకంటే ఇంకా ఛానల్లో వేరు, పర్సనల్గా వేరండి. పర్సనల్కి ఛానల్కి నేను ఎప్పుడూ ముడిపెట్టను అనమాట. అందుకని నేను ఈ వీడియోలోనే చెప్తున్నాను, వాళ్ళకి ఎప్పుడు డైరెక్ట్గా అక్కడ కామెంట్ పెట్టండి ఇక్కడ కాదు అని నేను ఎప్పుడు చెప్పను. ఎవరు కామెంట్ చేసినా నాకు మెసేజ్ చేసినా సరే డైరెక్ట్గా రిప్లై ఇచ్చేస్తాను.
చాలా హ్యాపీగా ఉందండి. మంచిగా మనం ఇప్పుడు చూడండి, ఎందుకు వాళ్ళు అంత కష్టపడితేనే కదా పాజిటివ్ సైన్ అనేది వచ్చేది. నీడ్స్ అడుగుతున్నారు, ఎంతో కొంత వర్డ్స్ ఏమో బయటికి వెళ్ళేటప్పుడు అక్కడికి వెళ్దాం ఇక్కడికి వెళ్దాం అని అడగటం, ఇవన్నీ చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. అందులో మెయిన్ చాలామంది 3-4 మెంబర్సు గత 2 డేస్ నుంచి పాటీ ట్రైనింగ్ అయిపోయిందని చెప్పారు. చాలా హ్యాపీగా ఉంది నిజంగా చెప్పాలంటే. అయితే ఇంకొకటి మీతో షేర్ చేసుకుందాం అనుకున్న కొన్ని విషయాలు. నేను 3 డేస్ బ్యాక్ మా ఊరికి వెళ్ళొచ్చాను. వెళ్ళొచ్చేటప్పుడు బస్సులో ఒక కిడ్ని చూసానండి. నేను 6 ఇయర్స్ కిడ్డు. తనకి చూడగానే మనకు తెలుస్తుంది కదండి, పాపకు మాటలు వస్తున్నాయా రావటం లేదా, ఎలా ఉంది కిడ్ అనేది మనకు తెలిసిపోతుంది కదా. నేను తనని డైరెక్ట్గానే అడిగాను, పాప మాట్లాడుతుందండి అంటే లేదు అన్నారు. ఎప్పటి నుంచి అంటే ఇంకా తను చెప్పింది, 9 మంత్స్ నుంచే వర్డ్స్ స్టార్ట్ చేసిందండి, తర్వాత తర్వాత లేదు, స్పీచ్ లేదు, కరోనా టైంలో కొంచెం స్క్రీన్ టైం ఎక్కువైంది అది ఇదని చెప్పారు. అయితే నేను తర్వాత చెప్పాను, మా అబ్బాయి కూడా ఇలాగండి ఇప్పుడు నార్మల్ అయ్యాడు, బాగానే ఉన్నాడు అని చెప్పాను. తను ఇంకా ఏంటంటే నవ్వి ఊరుకుంది, కానీ తనకి ఖచ్చితంగా డౌట్స్ ఉంటాయండి. మనం ఏం చేయాలి, ఏంటి, ఎలా చేస్తే ఎలా ఇంప్రూవ్ చేయొచ్చు అనేది చాలామందికి డౌట్స్ ఉంటాయి. కానీ తను ఏమీ అడగలేదనమాట. అంటే మీకేం తెలుసు మిమ్మల్ని అడగాలని అనుకోవద్దండి. ఎవరమైనా సరే ఇప్పుడు మనకంటే సీనియర్స్ ఉన్నారు, మంచిగా మాట్లాడే కిడ్స్ ఉన్నారు, మీరు ఏం చేశారు అని అడుగుతాం కదా. అలా తను గురించే నేను చెప్పట్లేదండి, మనలో చాలామంది అలా ఉన్నారు. పక్కన వాళ్ళతో మనం షేర్ ఇప్పుడు వాళ్ళు డైరెక్ట్గా వచ్చి మీ కిడ్కి మాటలు రావట్లేదా ఏమైందండి అంటే ఖచ్చితంగా రావట్లేదు కదా, చెప్పటంలో తప్పు లేదు మనకి. కొంతమంది నెగిటివ్గా అర్థం చేసుకుంటారు, కొంతమంది పాజిటివ్గా మనకి ఇచ్చేవేవో తెలిసి ఇస్తే బాగానే ఉంటుంది, తెలియకపోయినా కొంతమంది ఇస్తారు, మనకు అందులో మంచినే తీసుకోవాలి కదా. కానీ ఒక సీనియర్ కిడ్ ఉన్న పేరెంట్ మీతో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళకి ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ వచ్చండి. మాకు డాక్టర్ తెలుసు, ఒక డాక్టర్ మాకు చాలా సజెషన్స్ ఇస్తున్నారు, ఒక ఫిజియోథెరపిస్ట్ మాకు చాలా సజెషన్స్ ఇస్తున్నారు, ఇంకా వీళ్ళని అడిగి తెలుసుకోవాల్సిన అవసరం ఏంటి అట్లా ఎవ్వరు అనుకోవద్దండి. ఎవరు ఏది చేసినా సరే మనం కొంచెం ట్రైల్ వేసామనుకోండి మనకు కూడా యూజ్ అవ్వచ్చు. అలాగని అవుతుందని గ్యారంటీ ఇవ్వలేము, కానీ అవ్వచ్చండి. అందుకని అంటున్నాను, మీరు ఏం చేస్తున్నారు ఏంటి అని అడిగి తెలుసుకోవటంలో తప్పు లేదండి. నాకు అది అనిపించింది. మామూలుగా మేము బస్సు ఆగినప్పుడు లంచ్కి డిన్నర్కి ఆపుతారు కదండి, అప్పుడు కూడా హాఫ్ అన్ అవర్ పాటు మేము, తను ఒక్కతే ఉంది, పాపని తీసుకుని నేను ఒక్కదాన్నే ఉన్నాను. తను చాలాసేపు నాతోనే కలిసి ఉంది, కానీ పాప గురించి ఒక్క మాట కూడా మాట్లాడలేదు. మీరు బాబుకి ఏం చేశారని కూడా అడగలేదనమాట. ఇంకా అడగనప్పుడు మనం డైరెక్ట్గా చెప్పడం అయితే బాగోదు కదా అని నేను ఇంకా కొన్ని చెప్పాను. మా బాబుకి ఇలా ఉండేవాడండి, ఈ టైంలో ఇలాగే ఉండేవాడు, తర్వాత తర్వాత కొంచెం పెరిగాయి అట్లా చెప్పాను. కానీ అంత ఎక్కువైతే ఏం కాదు, మనం కల్పించుకుని చెప్తే అతి అవుతుంది కదా, ఇంకా అందుకే చెప్పలేకపోయాను అనమాట. కానీ మీరు మాత్రం ఆ తప్పు చేయొద్దు.
ఎవరైనా సీనియర్ పేరెంట్స్ కలిసినప్పుడు, లేకపోతే మన కిడ్ కంటే కూడా ఆ కిడ్ కొంచెం ఇంప్రూవ్మెంట్ ఎక్కువగా ఉన్నప్పుడు, ఇంప్రూవ్మెంట్ ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు, అసలు లేకపోయినా పర్వాలేదు. కానీ మీరు ఏం చేస్తున్నారు డైలీ అని ఒక మాట అడగటంలో తప్పలేదండి. వాళ్ళు చేసేది వాళ్ళకి యూజ్ కాకపోయినా మనకి యూజ్ అవుతుంది, ఖచ్చితంగా అవటానికి ఛాన్సెస్ ఉన్నాయి, అందుకు చెప్తున్నాను. ఇంకా ఇంకొక విషయం ఏంటంటే, నేను ఎప్పుడైనా కొంచెం లోలో ఉన్నప్పుడు ఏదో ఒకటి చెప్పి మోటివేట్ చేస్తూ ఉంటాను కదా. గత 2 డేస్ బ్యాక్ ఒక సిచ్యువేషన్, మా ఇంటి పక్కన ఒక ఆంటీ ఉంటారు, 70 ఇయర్స్ అనమాట. ఇంకా తను ఒక్కతే ఉన్నారు. వాళ్ళ అబ్బాయి కోడలు బయటకు వెళ్తే నేను తనకి లంచ్ ఇవ్వటానికి వెళ్ళాను. లేదమ్మా నేను 1 o'clock వెళ్ళాను, తను ఎప్పుడు 2 o'clock తింటారు, ఇంకా 1కి తీసుకువెళ్ళాను. అంటే మీకు అందరికీ బోర్ అనిపించవచ్చు, కానీ ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ ఉంటుందండి, వింటే బాగుంటుందని నా ఉద్దేశం. మీకు టైం లేకపోతే నేనేం చేయలేను కదా. ఇవ్వటానికి వెళ్ళినప్పుడు లేదమ్మా నేను ఎర్లీగా తినేసాను ఈరోజు అన్నారు. ఎందుకంటే ఎర్లీగా తినేశారు అంటే, నేను ఒక 1 అవర్ నిద్రపోవాలమ్మా, ఇప్పుడు నిద్రపోయి వెంటనే 2 o'clock లేచి నేను ఏదో విష్ణు సహస్రనామము లేకపోతే రామాయణం ఏదో రాస్తున్నారంటండి. దానికి లేట్ అయిపోతుందంట, అందుకని ఎర్లీగా తినేసి ఎర్లీగా పడుకుని లేచేసి రాయాలట. తను బాగా భక్తిపరంగా బాగా ఎక్కువగా ఉంటారు, మామూలుగా మరాఠీ వాళ్ళను. 70 ఇయర్స్ అండి తనకి, ఫుల్ యాక్టివ్గా ఉంటారు. తనని చూసి, ఆంటీని చూసి నేను చాలా నేర్చుకుంటాను. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా మనం తీసుకోవచ్చు, దాంట్లో పాజిటివ్ తీసుకోకపోవచ్చు, అందరినీ తీసుకోవచ్చు అనట్లేదు, తీసుకోమని నేను అనట్లేదు. ఒక్కసారి ఆలోచించండి, కేవలం ఒక అంటే ఏదో బుక్కు, డివోషనల్ బుక్ రాయటం కోసం తను ఎంత పర్ఫెక్షన్ అంటే టైంని ఎంత బాగా సెట్ చేసుకున్నారు అని చూడండి. అలాంటిది మన కిడ్ ఫ్యూచర్ కోసం మనం ఇంకెలా చేసుకోవాలి? నాకు అదే అనిపించింది. తను 4 o'clock 5 o'clock లేచి కూడా మమ్మల్ని లేట్గా తినవచ్చు, 4కి 5కి అలాగ లేచి నెమ్మదిగా బుక్ రాసుకోవచ్చు, తనకు ఆప్షన్ కూడా ఉంది. కానీ తను టైం వేస్ట్ చేయదలుచుకోలేదు. అలాంటిది మన కిడ్ ఫ్యూచర్ మన చేతిలో ఉన్నప్పుడు మనం ఇంకెలా మెయింటైన్ చేయాలి, ఆ టైంని ఎలా సెట్ చేసుకోవాలి, ఒక్కసారి ఆలోచించండి. అట్లా ప్రతి ఒక్కరిలో మనకు ఎదుట ఉన్న వాళ్ళు, పక్కన ఉన్న వాళ్ళు ఏదో ఒక ఇన్ఫర్మేషన్ మనకి ఇస్తారు వాళ్ళకి తెలియకుండానే. అందుకని మనం ఏదైనా మనం మంచిగా తీసుకోవాలంటే చాలామంది నెగిటివ్గా కూడా మనకి ఇన్ఫర్మేషన్ ఇస్తారు, అవన్నీ తీసుకోమని కాదు. ఇంక ఇట్లా అండి, కిడ్ కోసం మనం ఒక మంచిగా టైం సెట్ చేసి, చాలామంది గత చెప్తున్నాను కదా 2 డేస్ నుంచి ఎక్కువ మందితో మాట్లాడాను నేను, చాలాసేపు మాట్లాడాను ఎక్కువ మందితో. వాళ్ళందరూ మేము ఇలా చేస్తున్నాం అలా చేస్తున్నాం పాజిటివ్గా చెప్తా ఉంటే పర్వాలేదు, అందరు బాగా కష్టపడుతున్నారు, బాగా సెట్ అయిపోతారు కిడ్స్ అని నాకైతే చాలా హోప్ వచ్చిందండి. మీరు కూడా అలా ఉంటారని చెప్తున్నాను. అయితే ఇంకొకటి ఏంటంటే, మీకు అందరికీ తెలుసు అనుకుంటా, అంటే కొందరికి నచ్చొచ్చు నచ్చకపోవచ్చు, నాకు నచ్చిందని మీకు నచ్చాల్సిన అవసరం లేదు.
సుధామూర్తి గారి ఆర్టికల్స్ ఉంటాయండి. ఎక్కువ శాతం పిల్లల గురించి చెప్తూ ఉంటారు. నేను ఎక్కువ పేపర్లో చదువుతాను. తను మామూలు మనకి ఎక్కడైనా దొరికేస్తాయి కదా ఆన్లైన్లోనైనా. ఎక్కువ నేను ఇంగ్లీష్ నాకు అర్థం అయినా సరే నేను తెలుగు ఆర్టికల్స్ ఎక్కువ చదువుతాను. మోటివేషనల్ అయితే అస్సలు వదిలిపెట్టను అనమాట. ఆమె ఆర్టికల్స్ చదువుతున్నప్పుడు పిల్లల గురించి తను చాలా అంటే చాలా చెప్తారండి. ఈరోజు నేను 4-5 మినిట్స్లో వీడియో కంప్లీట్ చేద్దాం అనుకున్నాను. ఆల్రెడీ 10 మినిట్స్ అయిపోయింది. కానీ పూర్తిగా చూడండి, మీకైతే ఖచ్చితంగా అంటే ఇన్ఫర్మేషన్ ఇవ్వటం కోసమే నేను ట్రై చేస్తున్నాను. ఆమె పిల్లలకి ఎలా నేర్పించాలి, మనం పిల్లలతో ఎలా స్పెండ్ చేయాలి, పిల్లలకి స్టోరీస్ చెప్పడం వలన వచ్చే లాభం ఏంటి. నేను ఈరోజు ఎర్లీ మార్నింగే ఒక ఆర్టికల్ చదివాను. స్టోరీస్ చెప్పడం వలన పిల్లలకి అంటే ఊహాగానం ఎక్కువగా ఊహించుకునే విధానం పెరుగుతుందంటండి. నేను తర్వాత తర్వాత నేను ఆలోచించాను, అవును కదా, మనం ఎన్నో స్టోరీస్లో ఇన్వాల్వ్ అయిపోతాం, కానీ మన కిడ్స్కి ఎంతమంది స్టోరీస్ చెప్తున్నాం మనం? ఇప్పుడంటే ఏదో 1-2 రోజులు చెప్పడం, తర్వాత నార్మల్ అది వదిలేయటం అలా జరుగుతుంది. కానీ ఒకప్పుడు మనం చిన్నపిల్లలప్పుడు తాతయ్యలు నాయనమ్మల దగ్గర పడుకుంటే వాళ్ళు చిన్నప్పుడు జరిగిన విషయాలు అవనివ్వండి, ఏదో ఒకటి చిన్న స్టోరీస్ అవనివ్వండి, ఎన్ని చెప్పేవాళ్ళు మనకి చెప్పండి. కానీ మన కిడ్స్కి మనం చెప్తున్నామా అలాగా? అస్సలు చెప్పటం లేదు కదా. అలాంటివి ఇంకా చాలా చెప్తారండి ఆమె పిల్లల గురించి, ఏ విధంగా చేయాలి మనం అంటే ఒక స్పెషల్ కిడ్ గురించే కాదు, నార్మల్ కిడ్ గురించి కూడా. ఫోన్ ఇవ్వటం వలన వాళ్ళు మనం ఏం పిల్లలు ఏం కోల్పోతున్నారు, ఏ విధమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, ఇలాంటివన్నీ చెప్తూ ఉంటారండి. మీరు కొంచెం ఫాలో అయ్యారంటే చాలా మనకి ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఎందుకంటే నాకు చెరీ చిన్నపిల్లాడు కాబట్టి నేను ఫాలో అవుతానన్నమాట ఆమెని. ఏదైనా మనం ఎవరు చెప్పినా సరే కొంతమందికి పాజిటివ్ సైన్ ఉండొచ్చు ఒకళ్ళ గురించి, కొంతమందికి నెగిటివ్ సైన్ ఉండొచ్చు. కానీ ఎవరు ఏం చెప్పినా సరే అందులో పాజిటివ్ తీసుకోవటమే మన పని అండి. నెగిటివ్ గురించి మనకు అనవసరం. వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా సరే వాళ్ళు చెప్పిన దాంట్లో మనకి యూజ్ అయ్యే ఇన్ఫర్మేషన్ ఏమైనా ఉందా లేదా, ఉంటే తీసుకో, లేకపోతే ఆపేసాయి. సో అంతేనండి ఈరోజుకు వీడియో అయితే. మీరైతే ప్లీజ్ నాకు ఒక help చేయండి. మీకు ఏమైనా డౌట్ ఉన్నా సరే, మీ కిడ్ ఏ విధంగా ఇంప్రూవ్ అయ్యారు ఏదైనా సరే కామెంట్స్ రూపంలో షేర్ చేసుకుంటే నేను నెక్స్ట్ వీడియోకి వెళ్ళడానికి ఫర్దర్ మమ్మల్ని ఆ కామెంట్స్ చాలామంది చదువుతారు, వాళ్ళకి పాజిటివ్గా ఇంప్రూవ్ తన కిడ్స్ని ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి అంతా బాగా యూజ్ అవుతుందండి. Thank you so much. Bye bye.